హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో మనం పప్పు గ్యారెలు, మల్టీగ్రెయిన్ పప్పు గ్యారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటి కోసం నేను ముందుగా మధ్యాహ్నం నానబెట్టుకున్న పిల్లలకి స్నాక్స్కి ఇవ్వడానికి ఇవి చాలా బాగుంటాయి. ఏమేమి నానబెట్టుకున్నా అంటే శనగపప్పు, పెసర్లు, మినపప్పు, కాబు శనగలు. మన ఇంట్లో ఏ పప్పు ఉంటే ఆ పప్పు ఇష్టం వేసుకొని నానబెట్టుకోవచ్చు. ఒక 3-4 అవర్స్ నానితే సరిపోయింది. ఇప్పుడు వీటిని నానబెట్టినా కదా, దీంట్లోకి ఏమేమి వేయాలంటే పచ్చిమిర్చి, దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీలో వేయడానికి ఒక 4 పచ్చిమిర్చీలు, ఒక ఎల్లిగడ్డ వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ ఎలా వీటిని కడగాలి. కొంచెం నీట్గా కడిగేసి మిక్సీ పడదాం. నేను మిర్చీలు దీంట్లో వేసేసిన. ఇవి కొంచెం నీట్గా కడిగేసుకొని ఫ్రెష్ వాటర్తో వీటిని మిక్సీలో వేసేసుకోవాలి. కొంచెం లైట్గా మనకి గ్యారెలు వచ్చే విధంగా మనం లైట్గా వాటర్ పోసేసుకొని కొంచెం లూజ్గా కాకుండా గ్యారెలు వేసే విధంగా గట్టిగా పట్టుకోవాలి పిండిని. దీంట్లోకి ఒక ఎల్లిగడ్డను కొంచెం కొట్టేసి మిక్సీలో వేసుకుంటే దీంట్లో పచ్చిమిర్చి ఉన్న నేను ఒక ఎల్లిగడ్డ వేస్తున్నా. సాల్ట్ వేస్తున్నా. మీకు మీ ఉప్పు మీకు సరిపోని మీరు వేసుకోండి. నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసిన.
జీలకర్ర. మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం. ఇక్కడ కచ్చా పెచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాం. మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పెచ్చాగా పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ పిండిలో నేను ఒక హాఫ్ ఉల్లిగడ్డను సన్నగా తరిగేసుకుంటున్నా. బాగుంటుంది ఉల్లిగడ్డ మనం దేంట్లో వేసుకున్నా. సన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర. ఈలోపు ఆయిల్ పెట్టుకొని స్టవ్ అంటు పెట్టి ఆయిల్ పెట్టి నూనె పోసుకుంటే అది హీట్ అవుతుంది. నేను ఆల్రెడీ మార్నింగ్ పొంగనాలు చేసిన అదే ఆయిల్ ఉంది, దాంట్లో ఇప్పుడు బజ్జీలు వేస్తాను. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కావాలంటే మనం ధనియాల పొడి కానీ, అల్లం, ఇంకా మన ఇష్టం ఏదంటే అది వేసుకోవచ్చు. దీంట్లో నేను కరివేపాకు వేయాలి, మర్చిపోయాను, వేసి తీసుకొస్తాను. దీంట్లో కరివేపాకు వేసిన, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. బజ్జీలు వేసుకుందాం ఇప్పుడు. మనకి ఇష్టం గారెలు అంటే గారెల్లాగా వేసుకోవచ్చు, వడల్లాగా వేసుకోవచ్చు, మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు.
తీసేది గంట రేపు. వీటిని కొంచెం మధ్యలో కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగండి. మనకి కరకర అనాలని అంటే సోడా కూడా వేసుకుంటే మంచిగా ఉబ్బుతాయి, కరకర ఉంటాయి. ఇవి అయినాయి, కాలినాయిగా. వీటిని మనం తీసేసుకుందాం. ఈ విధంగా మనం మళ్ళీ వేసుకొని మళ్ళీ తీసుకోవచ్చు. ఈ విధంగా మనకి పప్పు గారెలు చేసుకోవాలి. Okay, thank you for watching.